ఓకే.
ఆందోళన జోగిపేట పట్టణం లోపల గత మూడు వారాల నుంచి ఇందిరమ్మ ఇండ్ల సర్వే అనేది ఆ, నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి వార్డు లోపల వార్డ్ ఆఫీసరు మీ ఇంటికి వచ్చేసి సర్వేకి సంబంధించిన వివరాలన్నీ సేకరించడం జరిగింది. మొత్తం జోగిపేట పట్టణం లోపల నాలుగు వేల అప్లికేషన్స్ రావడం జరిగింది. అందులో ఇప్పటివరకు మూడు వేల ఏడు వందల మంది వాళ్ళ ఆ, ఇంటికి సంబంధించిన పత్రాలు కానీ, ఫోటో దిగడం కానీ అధికారులకు సహకరించడం జరిగింది. కానీ ఒక మూడు వందల అప్లికేషన్స్ ఇంతవరకు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. కాబట్టి గవర్నమెంటు ఈ టూ త్రీ డేస్లో సర్వే క్లోజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా ఎవరైతే ఇంతవరకు తమ వివరాలు వార్డ్ ఆఫీసర్లకు ఇవ్వలేదో, ఫోటో దిగలేదో, సరే యాప్లో నమోదు చేసుకోలేదో వాళ్ళు కంపల్సరీగా ఈ రెండు మూడు రోజుల లోపల ఆ, సర్వే ఆ, నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ అయిన తర్వాత మళ్ళీ మాకు అప్లికేషన్ రాలేదు అని చెప్పి అంటే వాళ్ళే బాధితులు అవుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని తమ వివరాలు నమోదు చేసుకోవాలని కోరుతున్నాం.